హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్, నమస్కారం. ముందుగా Mukesh Reddy Introvert YouTube ఛానల్కి వచ్చినందుకు అందరికీ స్వాగతం, సుస్వాగతం. ముందుగా ఈరోజు మనం తెలుసుకోబోయేది ఏంటంటే, ముందుగా ఈరోజు హెడ్ఏక్ ఎలా తగ్గించుకోవాలి. తలనొప్పి వల్ల చాలామంది బాధపడుతున్నారు. దాన్ని ఎలా తగ్గించాలి అనేది దాని గురించి మాట్లాడదాం ఈరోజు. హెడ్ఏక్ అనేది నార్మల్గా ఒకటోది వచ్చేసి నిద్ర లేకపోవడం వల్ల వస్తుంది. అంటే మినిమం 7 అవర్స్ పడుకోవాలి, లేకపోతే నిద్ర వస్తుంది. మళ్ళా ఇంకోటి మొబైల్ యూస్ చేయడం వల్ల నైట్ టైం అంటే 1 గంట, 2 గంటలు, 3 గంటలు అలా లేట్గా పడుకోవడం వల్ల కూడా హెడ్ఏక్ వస్తుంది. ఇంకో రీజన్ వాటర్ తాగకపోవడం వల్ల. వాటర్ తాగకుండా ఉంటారు కదా, డిహైడ్రేట్ అవుతుంది బాడీ, వాళ్ళకు కూడా హెడ్ఏక్ వస్తుంది. హెడ్ఏక్కి సొల్యూషన్ అల్లంని బాగా దంచుకొని వాటర్లో కలుపుకొని టీ లాగా చేసుకొని తాగండి. లేకపోతే తులసి ఆకులు ఉంటాయి కదా, తులసి ఆకులు కూడా టీ లాగా చేసుకొని తాగడం వల్ల హెడ్ఏక్ తగ్గుతుంది. మళ్ళీ ఇంకోటి వాటర్ ఎక్కువ తీసుకోవల్ల హెడ్ఏక్ తగ్గడానికి. మళ్ళా హెడ్కి కోకోనట్ ఆయిల్ని పెట్టి బాగా మసాజ్ చేసుకోవాలి, దానివల్ల హెడ్ఏక్ అనేది తగ్గుతుంది. మళ్ళా స్ట్రెస్ వల్ల కూడా హెడ్ఏక్లు వస్తాయి. అంటే గంటకి ఒక 2 సిప్పులన్నా వాటర్ తాగితేనే హెడ్ఏక్ అనేది తగ్గుతుంది. ఏమంటే సాఫ్ట్వేర్ ఫీల్డ్లో IT employees morning నుంచి నైట్ వరకు ల్యాప్టాప్ యూజ్ చేస్తారు. కనీసం నిద్ర అన్న ఉండాలి కదా కరెక్ట్గా 7 అవర్స్. ఆ నిద్ర కూడా ఉండదు. దేనికంటే వచ్చిన తర్వాత ఇంటికి మళ్ళా మొబైల్ వాడతారు. 2 గంటలకి 3 గంటలకి పడుకుంటారు. దాని నుంచి కూడా తలనొప్పి వస్తుంది. ఈ తలనొప్పికి సొల్యూషన్ వాటర్ తాగాల. ఇంకోటి కొబ్బరి నూనె పెట్టుకోవాలా తలకి. అల్లం పేస్ట్తో కాఫీ తాగాలి, లేకపోతే తులసి ఆకులతో కాఫీ తాగాలి. దీని ద్వారా హెడ్ఏక్ని తగ్గించుకోవచ్చు, మన హెల్త్ని మనం కాపాడుకోవచ్చు. హెడ్ఏక్ వల్ల టెన్షన్స్ వస్తాయి. టెన్షన్స్ వల్ల హార్ట్ అటాక్లు, బీపీలు, ప్రెషర్లు అన్నీ పెరిగి మన హెల్త్కి చెడిపోతాయి. దాని నుంచి మీ హెల్త్ మీరు కాపాడుకోండి. మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you friends, bye.